ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎటువంటి అంటే ఇంతకుముందు లేని విధంగా కూటమి ప్రభుత్వంలో మైనార్టీస్ కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కనుక ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అన్నమాట. ఇందులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు భాగస్వామ్యంతో నడుస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నాయకులు కూడా పోస్టులు రావడం, అందులో నేను రాష్ట్ర అధ్యక్షుడు అవడం, దాంతోపాటు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లో స్టేట్ డైరెక్టర్ అవడం, ముందు ముందు రాబోయే రోజుల్లో మైనార్టీస్ని బీజేపీ ప్రభుత్వంలో ఇంకొద్దిగా వచ్చేటట్టుగా, వాళ్ళు కూడా బీజేపీకి సపోర్ట్ అనేటట్టుగా నా కార్యాచరణ ఉంటుంది. అంటే బీజేపీ ప్రభుత్వానికి మైనార్టీ దూరంగా ఉంటారని అందరూ అనుకుంటారు, కానీ బీజేపీ ప్రభుత్వానికి ఎక్కువగా అండగా ఉండేది మైనార్టీసే. అందులో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీస్ని సపరేట్ చేసి ఓటు బ్యాంక్ కోసం వాడుకుందే తప్ప మిగతా వాడికి ఎక్కడ కూడా ఏమి ఇవ్వలేం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన అబ్దుల్ కలాం గారిని జాతీయ స్థాయిలో ఆయనకి రాష్ట్రపతి ఇచ్చి గౌరవించడం. అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా మైనార్టీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది మోడీ ప్రభుత్వం. ముఖ్యంగా చెప్పాలంటే మనకి ఏ పథకం ఇచ్చినా సరే అందరూ ఎక్కువగా లబ్ధి పొందుతుంది మైనార్టీస్ అని గర్వంగా చెప్పుకుంటాను. దాంట్లో భాగంగానే త్రిపుల్ తలాక్ అవ్వచ్చు, ఆర్టికల్ 370 అవ్వచ్చు, దాంతోపాటు ఈ మధ్య రీసెంట్గా వచ్చిన వక్ఫ్ బోర్డు సంబంధించిన అవ్వచ్చు, ప్రతిదీ కూడా అంటే ఎవరికి అంటే కబ్జా చేసే విధానాలు కానీ దాన్ని ఆక్రమించే విధానాలు అలాంటివి ఏమీ లేకుండా క్షుణ్ణంగా ప్రతిదాన్ని కూడా ట్రాన్స్పరెన్సీగా చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కనుక అది మోడీ గారి ప్రభుత్వం. మోడీ గారు వచ్చి 11 సంవత్సరాలు అయింది. ఇంతవరకు ఎక్కడ కూడా ఇండియాలో ఒక బాంబు పేలడం కానీ, అలాగే మైనార్టీస్ కానీ ఇండియాలో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా పాలిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కనుక అది మోడీ గారి ప్రభుత్వం అనమాట. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా జరిగినాయి ఇలాంటివి, కానీ మోడీ గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఏమీ జరగలేదు. దానికి మనకి సైనికుల్లా కాపాడుతున్న సైనికులతో పాటు మనకి అండగా ఉన్న భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ కూడా చెప్పుకోవచ్చు మనం. అటు రాష్ట్రంలో ఇటు మన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే సెంట్రల్లో మోడీ గారి ప్రభుత్వం, ఈ రెండు డబుల్ ఇంజన్ ద్వారా ముందుకు సాగుతున్నాయి. మనకు ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలన్నా సరే తెచ్చుకొని, అంటే మన ఇంటికి వెళ్ళి మనం తెచ్చుకొని ఎలా తెచ్చుకుంటాం, అలాగే మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ నుంచి ఆయనకి ఏం కావాలో తెచ్చుకునేట్టుగా అంత ఫ్రీడమ్ ఇస్తున్న ప్రధానమంత్రి గారు ఎవరు ఉన్నారంటే కనుక అది మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని గర్వంగా మనం చెప్పుకోవచ్చు. సో నేను రాష్ట్ర అధ్యక్షుడైన సందర్భంలో మైనార్టీస్ని కలుపుకుంటూ, మైనార్టీకి సంబంధించిన హక్కుల్ని కాపాడుకుంటూ, వాళ్ళ సమస్యలను పరీక్షించుకుంటూ ముందుకెళ్తూ ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ మైనార్టీని ఇంకొక విధంగా బలోపేతం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్పుకున్నాను. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ఆదేశాలు అనుసరించి రానున్న రోజుల్లో మరిన్ని పథకాలు బీజేపీ తరపు నుంచి ఉంటాయి, అలాగే పర్యటనలు కూడా ఉంటాయి. ఆ పర్యటన అన్నింటిలో కూడా మైనార్టీ భాగస్వామ్యం ఉంటుందని చెప్పేసి నేను చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా. అలాగే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో కూడా, అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో సెంట్రల్లో కూడా మైనార్టీలు డెవలప్మెంట్లో ఉంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా చెప్పడానికి కూడా ఆనందపడుతున్నాను.
సార్, గత ప్రభుత్వంలో కొన్ని స్కీములు ఆగిపోయినాయి, ప్రస్తుతం అవి నడుస్తున్నాయి. వాటి గురించి మీ స్పందన ఏంటి?
గత ప్రభుత్వం ఫర్ ఎగ్జాంపుల్కి కార్పొరేషన్లు ఉన్నాయి. ఇన్ని కార్పొరేషన్లు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కార్పొరేషన్ తరపు నుంచి ఒక్క లోన్ కూడా వెళ్ళలేదు. ఏంటంటే మా కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు, డైరెక్టర్ ఇచ్చారు, మరి మా సైడ్ నుంచి ఏదైనా లోన్లు కానీ పథకాలు కానీ ఏదైనా చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే, నేను బటన్ నొక్కిన దాంట్లో ఇవన్నీ వచ్చేసినాయి, ఇంక మీకు సపరేట్గా ఏ కార్పొరేషన్ కూడా ఏమి లేదన్నారు. కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ 175 కోట్లు కేటాయించారు. అలా ఆడే ఈ సంవత్సరం మనం అది అలాట్మెంట్ కూడా అయింది. ఆ 175 కోట్లని కూడా మైనార్టీ వెల్ఫేర్కి ఉపయోగిస్తామని చెప్పేసి చెప్పడానికి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఈ ప్రభుత్వంలో క్రీడాకారులకి ఎలా చూస్తున్నారు మనం చూస్తూనే ఉన్నాం. ఈ గ్రూప్ 1 జాబ్ ఇవ్వటం శ్రీచరణికి కడప నుంచి వైసీపీ మీడియా, సోషల్ మీడియాలో కొన్ని విమర్శలు వస్తున్నాయి. గ్రూప్ 1 ఎలా ఇచ్చారు, అంతకుముందు పట్టించుకోలేదన్నారు, ఇప్పుడు ఏం గ్రూప్ 1 ఇచ్చారంటున్నారు.
మీరు ఉన్నప్పుడు ప్రభుత్వంలో చేయలేని పనులన్నీ ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తున్నప్పుడు ప్రతి దాంట్లో వెళ్ళి పెడుతున్నారు. అక్కడ దాకెందుకు ఇప్పుడు మనకి పీపీపీ విధానం వచ్చింది, ఏది గవర్నమెంట్ హాస్పిటల్లో విధానంలో. నువ్వు ఉన్నప్పుడు కట్టలేదు, మేము కడతామని ముందుకు వస్తున్నాం. పీపీపీ విధానం ఇప్పుడు వచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఇది అన్ని ప్రభుత్వాలు అన్ని రాష్ట్రాలు కూడా అవలంబిస్తున్నాయి. అక్కడ దాకా మన నేషనల్ హైవేస్ ఉన్నాయి. నేషనల్ హైవేస్ గవర్నమెంట్ ఏమైతే గవర్నమెంట్ వేరే వాళ్ళకి భాగస్వామ్యం ఇస్తుంది. ఆ భాగస్వామ్యంలో భాగంగానే వాళ్ళు డెవలప్మెంట్ చేసి తర్వాత టోల్గేట్ రూపంలో డబ్బులు వసూలు చేసుకుంటారు. ఈ పీపీపీ విధానం ద్వారా కూడా అంతే. మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో మనం కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మన ఆర్థిక వ్యవస్థను నాశనం చేసావు, దాన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఆ డెవలప్మెంట్లో భాగంగానే పీపీపీ విధానం ద్వారా వెళ్తున్నారు. అంటే ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో మెడికల్ హాస్పిటల్ డెవలప్ చేసి దీన్ని ముందు తీసుకెళ్తే ప్రజల్లోకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మెడికల్ సంబంధించింది దాన్ని పూర్తి చేయడానికి బాగుంటుంది, తొందరగా కంప్లీట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విధానంలో చేస్తున్నప్పుడు మీరు చేయలేదు, చేసే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అలాగే గ్రూప్ 1 సంబంధించింది కూడా మీరు అపోహలు క్రియేట్ చేయడం తప్ప, సోషల్ మీడియా మీ చేతిలో ఉందని చెప్పి మాట్లాడడం తప్ప ఇక్కడ జరగడానికి ఏమీ లేదు. అంతా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. మీరు చేసే పనులు ఓర్వలేకే ఇలాంటివన్నీ అపోహలు క్రియేట్ చేస్తున్నారు ప్రజల్లో.
కోర్టుకి రానని చెప్పి జగన్ గారు అనడం మీద మీ స్పందన ఏంటి?
కోర్టుకి ఆయన రాడు, ఎక్కడికి రాడు, ఇంట్లోనే ఉంటారు ఆయన. ఇప్పుడైనా సరే తొందరగా మీరు ప్రజల్లోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి పబ్లిక్ తెలుస్తుంది. లేకపోతే మీరు ఆ ఇంటికే పరిమితం అవుతారు.
సోషల్ మీడియాలో మహిళల మీద వివాదాస్పద పోస్టులు పెట్టిన మాలేపాటి భాస్కర్ని అరెస్ట్ చేశారు, కానీ వాళ్ళు అమాయకుడు అని చెప్పి చెప్తున్నారు. దాని మీద మీ స్పందన?
అమాయకుడైతే నిర్దోషిగా బయటకు వస్తాడు, అమాయకుడు కాకపోతే జైలుకి వెళ్తాడు.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారం వచ్చిన తర్వాత నుండి కూడా అభివృద్ధి దిశలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉన్నది. అన్ని వర్గాలను, అన్ని సామాజిక వర్గాలను కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే దిశగా మరి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉన్నది. నరేంద్ర మోదీ గారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేస్తున్నటువంటి సహాయం చాలా గొప్పది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక వినూత్నంగా ముందుకు తీసుకెళ్తున్నారు ఈ రాష్ట్ర పరిపాలనను. ఎందుకంటే అభివృద్ధిలో, సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానివ్వండి, పేద ప్రజలను మనసులో దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా పేద ప్రజలకు ఏ విధంగా ఈ ప్రభుత్వం సేవలు అందించాలో అన్ని రకాల సేవలు అందిస్తుంది. గత ప్రభుత్వం చూసుకుంటుంటే ఎక్కడైనా కానీ కళ్ళబొల్లి మాటలతో గత ప్రభుత్వం ప్రజలను మోసం చేశారు. మరి ఆరోగ్య దృష్ట్యా అనేక కాలేజీలను కట్టించామని చెప్పేసి లక్షల కోట్ల రూపాయలు దండుకొని సరిగా ఇచ్చిన నిధులను కూడా వాడుకోకుండా లంచాలు తీసుకొని అసంపూర్తిగా ఉన్నటువంటి యూనివర్సిటీలు, కాలేజీలు, మెడికల్ కాలేజీలు కూడా అట్లా ఉండడం గమనించింది. దానిలో భాగంగా మా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారు స్పష్టంగా దాని మీద ఒక సర్వే నిర్వహించారు. దాని మీద స్పష్టమైనటువంటి విధంగా ఏ రకంగా అన్యాయం జరిగింది ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకు అనే దాని మీద సత్యకుమార్ గారు మన మీడియా ద్వారా కూడా మాట్లాడటం జరిగింది. కళ్ళబొల్లి మాటలతో ప్రజలను మోసం చేసింది గత ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రజలను దగాకోరుగా ఈ రాష్ట్రాన్ని వంచారు. అందుకనే ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. మన ఏదైతే అసెంబ్లీకి వెళ్ళకోకుండా ఉంటున్నారో అది ప్రజలు ఆయన ఓటు వేసి గెలిపించారు. ఆ ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సింది. అది ఆ ఓట్లు సీట్లు రాకుండా పక్ష హోదా ఎలా వస్తుంది? దానిలో ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రజలకు సేవ చేయాలి, గెలిపించారు కాబట్టి ప్రజలకు పక్షాన నిలిచి వాళ్ళకి ఏదైతే సమస్యలు ఉన్నాయో దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రజల పక్షాన పోరాల్సినటువంటి వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అసెంబ్లీకి పోకోకుండా అది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా తగిన గుణపాఠం ప్రజలే చెప్తారు. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తుంది. రాబోయే రోజుల్లో ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలను ఇంకా తీసినంతగా వస్తూనే ఉన్నాయి. ఇంకా దాని మీద అటువంటి ఇప్పటి వరకు కూడా చాలా వరకు ఈ ప్రభుత్వం చేసిన అన్యాయాలు, గత ప్రభుత్వం చేసిన అన్యాయాలు తీసే దాంట్లోనే ఉన్నారు. అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్తున్నారు. 1 by 1, 1 by 1 ఏదైతే సూపర్ 6 మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో సూపర్ 6 విజయవంతంగా ప్రజలకు అందించడం జరిగింది. ఇంకా మును ముందు కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సమన్వయం చేసుకుంటూ మీ రాష్ట్రానికి మంచి సుపరిపాలన అందిస్తూ డబుల్ ఇంజిన్ సర్కారును, అదేవిధంగా నవభారత్ నిర్మించడానికి ఆత్మనిర్భర్ భారత్ వైపు ఈ కూటమి ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ బాటలో నడుస్తూ మంచి పరిపాలన అందిస్తుందని తెలియజేస్తూ,
కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది కాలేజెస్కి, 16 కాలేజెస్కి. ఆ నిధులు ఖర్చు చేయకుండా నేను కంప్లీట్ చేశాను అనడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఇది చాలా అదే నేను చెప్పేది ఏంటంటే, నిధులు తీసుకున్నారు, నిధులు తీసుకొని వాటిని సక్రమంగా ఉపయోగించకుండా కాలేజీ అసంపూర్తిగా నిర్మాణం ఏదో పై పై చేసేసి, అదే నిధులు పూర్తి స్థాయిలో కూడా అది వినియోగించకుండా కాలేజీని కట్టేసేసామంటే ఎంత మోసం అది. అసంపూర్ణమైనటువంటి అసత్యాలతో కూడినటువంటి పరిపాలన గతంలో చూసాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ కూటమి ప్రభుత్వం ప్రతి దాన్ని కూడా ముందుకు తీసుకుంటారు, సీరియస్గా తీసుకుంటారు. తగిన మూల్యం గత ప్రభుత్వం చెల్లించుకోవాలి, గత ప్రభుత్వం నాయకులు కూడా చెల్లించుకోవాలి. ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరినీ కూడా రాబోయే రోజుల్లో ముందుకు తీసుకొని వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చెప్పే దిశలో కూడా ఈ ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తున్నాను.